వెంకటసుబ్బమ్మకు న్యాయం వెంటనే, వెంకటసుబ్బమ్మకు ఆర్డర్ కాపీ వెంటనే, వెంకటసుబ్బమ్మకు ఆర్డర్ కాపీ వెంటనే, వెంకటసుబ్బమ్మకు ఆర్డర్ కాపీ
ఇవ్వాలి. వికలాంగ మహిళ వెంకట సుబ్బమ్మకు ఆర్డర్ కాపీని ఇవ్వాలి.
ఇవ్వాలి. బండ్లు హైలైట్
వెంటనే మనందరం కూడా నిరసనను గుర్తించి ఆయన వెంటనే ఆర్డర్ కాపీ ఇవ్వాలని, లేని పక్షంలో బిషప్ గారే ఈ అపకీర్తిని తెచ్చుకుంటారు.
వెంకట సుబ్బమ్మకు ఆర్డర్ కాపీ వెంటనే, వెంకట సుబ్బమ్మకు ఆర్డర్ కాపీ వెంటనే న్యాయం చేయాలి. వెంకట సుబ్బమ్మకు దళిత మహిళకు
ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. ఇరవై మంది ఇరవై తొమ్మిది మందిలో ఇరవై ఎనిమిది మందికి ఆర్డర్ కాపీ ఇచ్చి ఓన్లీ ఒక మహిళ వికలాంగురాలయ్యి ఉండి ఆమె మరి ఏం పని చేయలేదు. దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ఆమె సేవ చేసింది, టీచర్గా పనిచేసింది. కానీ ఇప్పుడు చిన్న ప్రసన్న కుమారి దాదాపుగా తొమ్మిదేళ్ల వరకే ఆమె పనిచేసిన వెనకొచ్చిన ఆమెకే ఆర్డర్ కాపీ ఇవ్వడము చాలా మన దళిత సంఘం నాయకుడు మున్నేను మాట్లాడవలసిందిగా కోరుతున్నా. సాధిస్తాం. ఆర్డర్ కాపీ వెంటనే, బిషప్ గారి వెంకట సుబ్బమ్మకు ఆర్డర్ కాపీ వెంటనే, వెంకట సుబ్బమ్మ గారికి
నిరంతరం కృషి చేస్తున్నా, పోరాటం చేస్తున్నా, ఉద్యోగ విద్యా రంగాలలో, రాజకీయ రంగాలలో ఎక్కడ కూడా వికలాంగులని చులకన భావం ఉండనే ఉంది.
మాట్లాడగలుగుతామే.
దానికి నిదర్శనమే.
ఆ మాట ఓకే
రైట్ రైట్
వికలాంగురాలైన వెంకట
ఇవ్వాలి.
ఇవ్వాలి కదా చెప్పేది.
వికలాంగురాలైన వెంకట సుబ్బమ్మకు న్యాయం, వికలాంగురాలైన వెంకట సుబ్బమ్మకు న్యాయం, వికలాంగురాలైన వెంకట సుబ్బమ్మకు న్యాయం. బిషప్ గారు ఆర్డర్ కాపీ వెంటనే, వికలాంగురాలైన వెంకట సుబ్బమ్మకు అన్యాయం జరిగిన న్యాయం చేయవలసిందిగా.
బిషప్ గారు వెంకటసుబ్బయ్య
నియామక పత్రాలు అందజేసి ఈరోజు నడి రోడ్డు పైన దళిత మహిళా వికలాంగురాలను కూర్చోబెట్టినటువంటి దుస్థితి బిషప్ గారు చేసినటువంటి దుస్థితి మేము గమనిస్తూనే ఉన్నాం.
వెంటనే మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితిగా మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మేము మీ వెంట ఉంటామని తెలియజేస్తున్నామమ్మా.
మాట్లాడి సమాధానం ఇస్తే చాలు.
ఆ మాట ఓకే.
రైట్ రైట్.
వికలాంగురాలైన వెంకట
ఎవరు వద్దు, వద్దురా, ఎవరు ఎవరు వద్దు, ఎవరు వద్దురా, ఎవరు వద్దు, ఎవరు వద్దు.
ఏం సార్?
సార్ మీ అందరికీ నమస్కారాలు సార్. నావి సార్ నేను పదే పదే మీడియా ముందు వచ్చినాను సార్, ఇంతకు ముందు కూడా వచ్చినాను సార్. మాకు ఏడేడు పోస్టుల భర్తీలో మాకు ఎగ్జామ్ అంటూ పెట్టి ఒకటి ఒక డేట్ అంటూ పెట్టి ఎగ్జామ్ అని పెట్టి మాకు ఎగ్జామ్ పెట్టినారు. తర్వాత నో ఇంటర్వ్యూలు చేసిండ్రు, తర్వాత సర్టిఫికెట్లన్నీ వెరిఫికేషన్ చేసినారు సార్. ఆ ఆ లిస్టులో నేను మెరిట్ వచ్చినాను సార్. నాకు మెరిట్ వచ్చిన తర్వాత అధికారులు అనగా DO office కానీ ఆర్జేడీ ఆఫీసర్ ఆఫీసర్స్ అందరు కలిసి నాకు సెలెక్ట్ చేసి నా పేరు ఇచ్చిన లిస్టులో ఉంది సార్. ఉంది, నన్ను సెలెక్ట్ చేసి ఆర్డర్ పంపించినారు సార్. నిన్న మాకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసినారు సార్. అన్ని పోస్టులు ఇరవై తొమ్మిది పోస్టులు సార్. ఇరవై తొమ్మిది పోస్టులలో ఇరవై ఇరవై ఎనిమిది మందికి ఇచ్చిండ్రు సార్. నాకు ఒక్కదానికే ఇవ్వలేదు సార్. ఎందుకనగా వాళ్ళు కులాలు, వాళ్ళ బంధువులు, ఫాదర్ల బంధువులు ఇలా అని చెప్పి నన్ను ఆపిండ్రు సార్. ఆ శేఖర్ అనే అతను నాకన్నా జూనియర్ సార్. వాళ్ళ భార్య ప్రసన్న కుమారి సార్, ఆమె జూనియర్ సార్. ఆమె వాళ్ళు కొట్లాడితే వీళ్ళు పోస్టులు ఇస్తారా సార్? అధికారులు ఇచ్చిన పోస్టులు కూడా ఆపేస్తారా సార్ అతను కొట్లాడితే? దీనికి మీరు న్యాయం చేయాలి సార్. వీళ్ళంతా మమ్మ నన్ను నాకు అన్యాయం చేస్తున్నారు సార్. ఏమంటే నేను అడిగినప్పుడు నన్ను రమ్మని చెప్పింది సార్. బిషప్ హౌస్కి రండి, మీ ఆర్డర్ కాపీ ఇస్తామని చెప్పి నన్ను రమ్మని చెప్పింది సార్. నేను తొమ్మిది గంటలకల్లా ఎనిమిదిన్నర లోపల ఇక్కడికి వచ్చినాను సార్. వచ్చిన తర్వాత కూర్చుని పెట్టిండు సార్. కోసేపటికి మళ్ళీ మా బిషప్ గారు నిన్ను నీ ఆర్డర్ కాపీ ఆపమన్నాడు, నేను వచ్చేంత వరకు ఆపమన్నాడు అంటే బిషప్ గారు ఈడ లేరు, కానీ వీళ్ళ బంధువులు, వీళ్ళ ఫాదర్లు కొంతమంది అంటే సమ్మెటూరు సురేష్ ఫాదరు, ఇంకా కొంతమంది ఫాదర్లు వీళ్ళంతా కలిసి ఈ శేఖర్కి అందరూ కలుసుకొని ఈ శేఖర్కి మద్దతు ఇస్తాను సార్. మద్దతు ఇచ్చి నన్ను దూరం పెడతా, నేను అడిగినప్పుడల్లా ఏ ఏమి ఎగరేసుకుంటా వచ్చింది, ఈమెకి ఎవరు పోస్ట్ ఇస్తారు, ఆ కుంటిది. ఆ శేఖర్ అని ఆయన ఛాలెంజ్ చేసింది సార్ నన్ను, ఛాలెంజ్ చేసింది సార్ నన్ను. ఎట్ట వస్తుంది ఆమెకి ఆర్డరు, రానికుండా నేను ఆపుతాను, ఆర్డర్ వచ్చినా కూడా ఆపుతానన్నాడు సార్. ఈరోజు నాకు ఆర్డర్ వచ్చినా కూడా నాకు ఇవ్వకుండా చేసిండు సార్ తను. అంత బలమైనంటే మాలాంటి వాళ్ళు ఆడికి పోవాలి సార్. నేను అధికారుల్ని సంప్రదించిన తర్వాత పోలీస్ స్టేషన్ సంప్రదించిన, కానీ పోలీస్ స్టేషన్ పోయినా కూడా వాళ్ళు ఏమన్నారు, మీరు మీరు చూసుకోవాలా, మా దగ్గరకు వస్తే మేమేం చేయాలా, మీ సమస్య చూసుకోండి అని చెప్పిండ్రు సార్ పోలీసు వాళ్ళు కూడా. మరి మేము ఆడికి పోవాలి సార్? మరి నాకు ఆర్డర్ కాపీ ఇవ్వలేదు సార్, నాకు అన్యాయం జరిగింది సార్. మీరు అందరు కలిసి దయచేసి నన్ను ఆర్డర్ కాపీ ఇవ్వవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను సార్. మీ ద్వారా నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. సార్ దయచేసి లోకేష్ అన్న, నువ్వే నాకు న్యాయం చేయాలన్నా. ఒక వికలాంగురాలి నన్ను ఇంత ఇబ్బంది పెడతా నన్ను నడి రోడ్డుకి ఈడ్చిండ్రన్న. నా ఆర్డర్ కాపీ వచ్చినా కూడా నాకు ఇవ్వకుండా చేస్తా ఉన్నారన్న. మీరే నన్ను న్యాయం చేయాలని కోరుచున్నానన్న.
నా పేరు అన్నం చిన్నసుబ్బ యాదవ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఒక మహిళా వికలాంగురాలు దళిత మహిళకు అన్యాయం జరిగిన కారణంగా బిషప్ చర్చినందున ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. వెంకట సుబ్బమ్మకు దాదాపుగా మెరిట్ లిస్టులో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఆమె ఫస్ట్ ర్యాంక్ వచ్చి ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేసినా కూడా ఇక్కడ బిషప్ గారు ఆర్డర్ కాపీ ఇవ్వకుండా దాదాపుగా ఇరవై తొమ్మిది మందికి ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. అందరు కూడా ఇరవై ఎనిమిది మందికి కూడా ఆర్డర్ కాపీ ఇచ్చి మీరు విధులకి పోమని కూడా చెప్పడం జరిగింది. కానీ యంగర్ సుబ్బమ్మకు ఒక మహిళ దళిత వికలాంగురాల దగ్గరికి వచ్చేదానికి మరి ఏమి వాళ్ళు అవతల వ్యక్తి రాజశేఖర్ అనే వ్యక్తి వాళ్ళ కుటుంబము ప్రసన్న కుమారి ప్రసన్న కుమారి అనే వ్యక్తికి పద్నాలుగు సంవత్సరాలు ఈమె ఆట పద్నాలుగు సంవత్సరాలు ఈమె ఉద్యోగం చేస్తూ ఉంటే ఆమె చేసేది తొమ్మిది సంవత్సరాలు, దాదాపుగా ఐదు సంవత్సరాలు తేడా ఉన్నా కూడా ఉన్నా కూడా కూడా ఆమెకు ఆర్డర్ కాపీ ఇచ్చారంటే ఏ విధంగా ఇచ్చినారు? మీరు లంచాలు ఏమైనా తీసుకున్నారా? దళితులు మీరు అంటే వికలాంగురా వికలాంగురాలు సరిగ్గా డబ్బులు ఇవ్వలేదనే ఉద్దేశంతోనే మీరు డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు అనేది మాకు అర్థమవుతా ఉంది. ఇది బిషప్ గారు ఎందుకు ఎందుకంటేనే మేము ఒకటే నిర్ణయం చేస్తున్నాం, వికలాంగుల కుల పోరాట సమితి మానశ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమంలో మేము ఆమెకు అండగా అండగా ఉండి ఈ ఆమెకు ఆర్డర్ కాపీ వచ్చినంత వరకు కూడా ఇక్కడి నుంచి లేమని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆమె ఎన్నో తూర్లు ఇంతకుముందు ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది, నాకు అన్యాయం జరుగుతుంది, నేను వికలాంగురాలను, నాకు న్యాయం చేసే బతుకు ఆ ఉద్యోగం లేకుంటే నా నా పిల్లలు నేను బతికేదానికి ఇబ్బంది పడుతున్నా అన్నా అనేసి చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది కూడా. కానీ ఇంతవరకు కూడా బిషప్ గారు మరి ఏం అర్థం చేసుకున్నాడో, ఎన్ని తూర్లు కలెక్టర్కు లెటర్ ఇచ్చేయడం జరిగింది. ఎస్పీని ఎస్పీ దగ్గర కూడా ఏమైనా పదే పదే వికలాంగురాలు నిన్న ఇచ్చిన ఆర్డర్ కాపీలో వాళ్ళ భర్త కూడా వికలాంగురాలు అన్ని అడ్డంగా తిట్టడం జరిగింది. దాన్ని వెంటనే తాలూకా సిఐ గారు కూడా వెంటనే దాని మీద కాపీ చేసి రెండు వేల పదహారు చట్టం మీద నైంటీ టూ సెక్షన్ ప్రకారం ఆమెను వెంటనే ఖచ్చితంగా అమలు చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.